పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద ఇద్దరు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తూ జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ తన నిర్ణయాన్ని ప్రకటించింది. నేటి నుంచి ప్రారంభం కానున్న వర్షాకాల సమావేశాల నేపథ్యంలో ఈ రోజు నుంచి ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని ట్రిబ్యునల్ స్పష్టం చేసింది. జార్ఖండ్ ముక్తి మోర్చాకు చెందిన లోబిన్ హెబ్రమ్, కాంగ్రెస్ పార్టీకి చెందిన జయప్రకాష్ భాయ్ పటేళ్లపై ఈ అనర్హత వేటు పడింది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో రాజ్మహల్ స్థానం నుంచి హెబ్రమ్ స్వతంత్ర అభ్యర్థిగా, సొంత పార్టీ జేఎంఎం అధికారిక అభ్యర్థిగా పోటీ చేశారు. లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన జయప్రకాష్ భాయ్ పటేల్ హజారీబాగ్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. అయితే లోక్సభ ఎన్నికల్లో వీరిద్దరూ ఓడిపోవడం గమనార్హం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద ఇద్దరు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తూ జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ తన నిర్ణయాన్ని ప్రకటించింది. నేటి నుంచి ప్రారంభం కానున్న వర్షాకాల సమావేశాల నేపథ్యంలో ఈ రోజు నుంచి ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని ట్రిబ్యునల్ స్పష్టం చేసింది. జార్ఖండ్ ముక్తి మోర్చాకు చెందిన లోబిన్ హెబ్రమ్, కాంగ్రెస్ పార్టీకి చెందిన జయప్రకాష్ భాయ్ పటేళ్లపై ఈ అనర్హత వేటు పడింది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో రాజ్మహల్ స్థానం నుంచి హెబ్రమ్ స్వతంత్ర అభ్యర్థిగా సొంత పార్టీ జేఎంఎం అధికారిక అభ్యర్థిపై పోటీ చేశారు. లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన జయప్రకాష్ భాయ్ పటేల్ హజారీబాగ్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. అయితే లోక్సభ ఎన్నికల్లో వీరిద్దరూ ఓడిపోవడం గమనార్హం.